జూలై ఆరో తేదీ నుంచి నెల్లూరు బారాషాహి దర్గాలో రొట్టెల పండుగ అత్యంత వైభవంగా ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పోలీసు అధికారులతో కలిసి రొట్టెల పండుగ ఏర్పాట్లను పరిశీలించారు. దర్గా పరిసరాలను, పోలీస్ కంట్రోల్ రూమ్, వాహనాల పార్కింగ్ ప్రదేశాలకు చేస్తున్న ఏర్పాట్లను స్వయంగా ఆయన సందర్శించి అధికారులకు తగిన ఆదేశాలు చేశారు. దర్గా entry, exit point, main దర్గా, ఘాట్ ఏరియా, రొట్టెలు మార్పిడి చేసే ప్రదేశాలను కూడా ఆయన పరిశీలించారు. K V R junction, Batwadipalem, Podalakuru road junction, జీజీహెచ్లోని parking స్థలాలను స్వయంగా పరిశీలన చేశారు. దర్గా ఎంట్రీ, ఎగ్జిట్ పాయింట్లలో ఉండే రద్దీకి తగ్గట్లుగా అన్ని జాగ్రత్తలు ఏర్పాటు చేయాలని సూచించారు. నెల్లూరు టౌన్కు చుట్టుపక్కల ఉన్న మార్గాల నుండి వచ్చే వాహనాలకు పార్కింగ్ ప్రదేశం ఉండేలా ఏర్పాట్లు చూడాలని అధికారులకి ఆదేశాలు జారీ చేశారు.
ఇచ్చారు, ఇవన్నీ లేవు.
ఈ మొత్తం దర్గా
అది ఓకే లేండి, కానీ ఆ, అది గంధం ఇటే కదా వచ్చేది.
ఇటు నుంచి ఇటు వెళ్ళిపోవచ్చు. లోపల దిగండి, అసలు ఇటు రాను కూడా రాను.
అటేం షాపులు లేవు మరి.
అటేం ఉండదు, అటువంటి ఎస్.
ఆ,
ఆడ నుంచి నేరుగా ఇక్కడికి వస్తారు సార్. ఇక్కడికి వచ్చి
బ్యారికేడింగ్
ఇక్కడ నుంచి ఏమవుతుంది సార్, తర్వాత
కాకపోతే ఓపెన్ ఉంటుంది.
ఓపెన్ ఉంటుంది సార్, కాకపోతే టైల్స్ అన్నీ వేస్తున్నారు అందుకే రేపు.
లాస్ట్ టైం వీళ్ళు ఫుడ్ ఇవి లేవు కదండి ఇక్కడ. ఓన్లీ ఫుడ్ మన కౌంటర్స్ లాగా ఉండింది కదా, అందరికీ ఫ్రీ మీల్స్ టైప్.
ఇవి లేవు, ఇటు సైడ్ ఏం లేవు.
ఫ్రీ మీల్ సార్, ఇది ఫ్రీ మీల్ సార్.
కాదు, కొట్టాలు లేవు.
మరి ఇవాళ షెడ్లు వేసారు,
లాస్ట్ టైం కొట్టాలు లేవు. ఇవి కాదబ్బా, లేవు. బా నా మాత్రం మళ్ళీ గుర్తుండదు. లెఫ్ట్ సైడే ఉన్నాయి, ఇటు సైడ్ లేవు.
సైడ్ ఏమి లేవు.
ముందర ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి, జనాలు ఎక్కడి నుంచి వస్తారు?
జనాలు ఇక్కడ మనకి ప్యూర్ ఫుడ్ ఉంటుంది. మనం మనం మళ్ళీ మనం అన్నేస్తాము.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.